మంచిది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో దేవాది దేవుని పరిశుద్ధ పాద సన్నిధిలో చేరి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయిచూ ఉన్నాను. దేవుని సన్నిధానములో దేవుని వాక్యం వినుట కొరకై దేవుని ఆత్మ నడిపింపు చేత మాట్లాడే మాటలు విని మేలు పొందుటకు కూర్చున్న మిమ్మలను మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ప్రభువునందు ప్రియులారా, ఈ దినమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుని నమ్ముకున్నవారు దేనిని విడవకూడదు, విడవకూడదు, విడిచిపెట్టకూడదు, విడవకూడదు. మీకు అర్థమైపోయింది సందేశం. దేవుని నమ్ముకున్నవారు దేనిని విడిచిపెట్టకూడదు లేదా విడవకూడదు. ఈ మాటలు కొన్నింటిని మనము ధ్యానం చేద్దాం. విడవకూడనిది ఏదైనా కూడా, గట్టిగా పట్టుకున్నది ఏదైనా మనకు మేలు చేసేదే ఉంటుంది. మనం చూస్తున్నాం ఇప్పుడు న్యూస్లలో ఎక్కువ హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో చైన్ స్నాచర్స్, చైన్ను మంగళసూత్రాలను దొంగిలించే దొంగలు కొన్ని చోట్ల ఈజీగా దోసుకు వెళ్ళిపోతున్నప్పుడు, కొంతమంది మాత్రం గట్టిగా పట్టుకొని పోరాడి లాక్కుంటున్నారు, కొందరిని పట్టిస్తూ ఉన్నారు. అంటే గట్టిగా పట్టుకునేది ఏదైనా విలువైనదై ఉంటుంది. అలాగా దేవుని సన్నిధానంలో విడవకోకుండా ఉండేది కూడా విలువైనదే. ఆ విలువైనవి ఏంటో కొన్నిటిని ధ్యానం చేయకముందు మూల వాక్యానికి వెళ్దాం. కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఒకటో వచనంలో ఉన్న దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఒకటవ వచనము.
యెహోవా మార్గములను
యెహోవా మార్గములను ఓకే
నేను అనుసరించుచున్నాను. భక్తిహీనుడనై నేను నా దేవుణ్ణి విడిచి కాను
భక్తిహీనుడనై నేను నా దేవుని విడిచిన వాడను కాదు.
కాను.
ఎవరంటున్నారు ఈ మాట? దావీదు. చాలామంది ఏమనుకుంటారంటే, ఏదైనా వాక్యం చెప్పేటప్పుడు అది పాత నిబంధన కదా, అది దావీదు కదా, ఇది యోసేపు కదా, ఇది లేవీలకు కదా, ఇది వాళ్ళకు కదా, వీళ్ళకు కదా అనుకుంటారు. గుర్తుపెట్టుకోండి, వాళ్ళ కొరకు వీళ్ళ కొరకు రాయాల బైబిల్ గ్రంథం. ఒక చిన్న ఉదాహరణ జ్ఞాపకం చేస్తాను. గుంటూరు జిల్లాలో కంకిపాడు అనే ఒక ఊరుకు సువార్త నిమిత్తమై వెళ్ళాను నేను. రాత్రి చక్కగా దేవుని వాక్యం సభలో ప్రకటించాను. ఉదయకాలమున లేచి వాకింగ్ కూడా వెళ్ళాను. చాలా మంచి ప్రదేశాలు అవి. ఆ తోటలమ్మడితే, కాలువల గట్లమ్మడితే నడుస్తుంటే మనసు చాలా ఉప్పొంగిపోయింది. నా వెంట సేవకులు నేను కలిసి వెళ్ళాం. తర్వాత వచ్చి బ్రష్ చేసి మరి పదకొండు గంటలకు బైబిల్ స్టడీ ఉంది, వాక్యం చెప్పాలి. టిఫిన్ చేసి ఒక్కొక్కరు వచ్చి మాట్లాడుతూ ఉంటే ఆ పాస్టర్ గారు వచ్చి, కొంచెం వదిలిపెట్టండి పాస్టర్ గారిని, ఆయన ఈరోజు రేపు కూడా మనతో ఉంటాడు, మీరు తర్వాత వచ్చి మాట్లాడచ్చు, ఇప్పుడు బైబిల్ స్టడీ ఉంది, కొంచెం పాస్టర్ గారు సిద్ధపన్ని అని చెప్పేసి అన్నారు. సరే, అందరూ రూమ్లో నుంచి బయటకు వెళ్ళిపోయారు. నేనేమో మిద్దె పైన ఒక రూమ్, అది చిన్న రూము, అందులో కూర్చొని వాక్యం చూసుకుంటూ ఉన్నాను. ఈలోపు కిందన కొంచెం అల్లరైంది. అంటే గోలగోలగా స్త్రీలు పురుషులందరూ గట్టిగా కేకలు వేయడం వినిపించింది. ఏంటి కేకలు వినపడుతున్నాయని కిటికీలోంచి తొంగి చూశాను. తొంగి చూస్తే అక్కడ ఒక పశువుల కొట్టం కాలిపోతా ఉంది. పశువులు అయితే లేవు, తోలుకెళ్ళిపోయారు. ఆ ఇండ్లకు బయట అలాగ పశువుల కొట్టం ఉంది. అది ఒక తాటాకుల గుడిసె, దాని మీద కొంత జమ్ము కూడా కప్పారు. అది కాలిపోతుంటే ఈ వీధిలో ఉన్న వాళ్ళు, స్త్రీలు, వాళ్ళు వీళ్ళు అందరూ బిందెలు తీసుకొని, అక్కడ చేతి పంపులు ఉన్నాయి, చాలా బాగా వస్తాయి నీళ్లు వాళ్ళకు, చేతి పంపులు ఉన్నాయి. చేతి పంపుల దగ్గరికి ఒకరి తర్వాత ఒకరు బిందెలు తీసుకొని పరిగెత్తుకుంటూ ఉంటే నేను అనుకున్నాను, ఎంత ఐక్యత అండి ఊర్లో. ఒక చిన్న ఇల్లు కాలిపోతుంటే బిందెలు తీసుకొని నీళ్లు పట్టుకొని వేగంగా ఆర్పడానికి వెళ్ళిపోతున్నారంటే నీళ్లు పట్టుకొని వాళ్ళ గుడిసెల మీద చల్లుకుంటున్నారు. ఎక్కడ? వాళ్ళ గుడిసెల మీద చల్లుకుంటున్నారు. ఇదేందర్రా, కాలిపోతున్నది అక్కడ కదా, మీ గుడిసెల మీద నీళ్లు చల్లేస్తున్నారేంటి అని అంటే ఆయన చెప్తాడు, కాలిపోయేది ఎలాగూ కాలిపోతుంది, ఇప్పుడు ఆర్పితే ఆరేదేం కాదు, మంట పెద్దగా ఉంది. ఆ నిప్పురవ్వలు ఎగిరొచ్చి మన గుడిసెల మీద పడి మన కాలకోకుండా ముందుగానే అని చెప్పండి, ముందుగానే ఆ చల్లుకుంటున్నారన్నమాట. దావీదు గారు కాలిపోయారు వ్యభిచారంలో.
సంసోను కాలిపోయాడు, పట్టబడ్డాడు. నువ్వు కాలకూడదనే దేవుని వాక్యం చెప్పింది. నీ ఇల్లు ముందే ఆర్పుకోమని, జాగ్రత్త పరుచుకోమని చెబితే నువ్వు పిసిందానివి, పిసినోడివయ్యి వాళ్ళ మీద వీళ్ళ మీద ఎవరెవరి మీదనో ఊహించేసుకోవడం అనేది నీ అవివేకతనం. ఇక్కడ దావీదే చెప్పాడు, కానీ ఆధ్యాత్మిక స్థితిలో ఉన్న దేవుని ప్రియబిడ్డలమైన మనందరికీ ఒక పాఠాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. ఆయన అంటాడు, భక్తిహీనుడనై నేను నా దేవుని విడిచిన వాడను కాను అన్నాడు. దేవుని బిడ్డలారా, ముందున్న వాళ్ళు పలకాల. మీరు గట్టిగా పలకలేదనుకోండి, ఏ వాక్యం చెప్తున్నానో అది మీరు రేపు వారం నుంచి నకలు కూర్చొని పలికే వాళ్ళను ముందు కూర్చోబెట్టుకుందాం. ముందు కూర్చొని ఊరికేట చూస్తుంటే ఏమని అర్థం? అడిగిన వాక్యానికి ప్రతిస్పందన రావాలి కదా మీ లైన్లలో నుంచి, సరేనా? దావీదు అంటున్నాడు, భక్తిహీనుడైతే దేవుని సన్నిధిని విడిచిపెట్టేస్తాడట. కానీ దావీదు అంటాడు, ఎలాంటి శ్రమలున్నా, ఇబ్బందులున్నా, ఇరుకులున్నా, కష్టాలున్నా, బాధలున్నా నేను నా దేవుని ఆ చెప్పండి విడిచిన వాడను కాదు. నేను నా దేవుని విడిచిపెట్టను. సో ఏమేమి విడిచిపెట్టకూడదో నేను దాదాపు ఒక రెండు మూడు వారాలకు సరిపడా ప్రసంగాలు రాశాను. అన్నీ ఈరోజే చెప్పలేను, కానీ ఎందుకో దేవుని సన్నిధానంలో నిన్న చాలా ప్రసంగాలు ముందు పెట్టుకున్నాను. మీరు నమ్మండి, నేను ఇంకా చేయాల్సిన ప్రసంగాలు, ఈ రోజుకు సిద్ధపడిన ప్రసంగాలు తక్కువ అంటే రెండు వందల యాభైకి పైబడి ఉన్నాయి. రాత్రి చూసుకుని పొద్దున ఎవరినో ఉద్దేశించి చెప్పాల్సిన అవసరతలా. నేను ఆల్రెడీ సిద్ధపడి రాసుకున్న ప్రసంగాలు, చెప్పని ప్రసంగాలు, ఇప్పుడు దాకా చెప్పిన రెండు వేల ప్రసంగాలు కాదు టీవీ పరిచర్యలో చెప్పాలనుకున్న ఇంకా రెండు వందల యాభై పైబడిన ప్రసంగాలు ఉన్నాయి. అన్నీ ముందు పెట్టుకొని, పెద్ద పెద్ద ప్రసంగాలు ముందు పెట్టుకొని సిద్ధపడుతూ ఉన్నప్పుడు చిన్నది రాసుకున్నాను, ఎప్పుడన్నా మంగళవారం పూటో శుక్రవారం పూటో చెప్దామని. దేవుడు ఇది చెప్పు అని అనగానే ఆ చిన్నదాన్ని పెద్ద చేశాను. ఇంకా చాలాసేపు దాని మీద సాధన చేసి, ఓకే ఏమేమి విడిచిపెట్టకూడదు దేవుని నమ్ముకున్న వాళ్ళు అని చూస్తూ వచ్చినప్పుడు చాలా సంగతులు దేవుడు బయలుపరిచాడు. అన్నీ ఈరోజు చెప్పను, కానీ కొన్నింటిని మీతో ఈరోజు పంచుకుంటాను. మొదటిది ఏమి విడిచిపెట్టకూడదో చూద్దాం. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ఒక్కసారి మనం చదువుకుందాం. పదమూడవ వచనాన్ని చూద్దాం.
ఉపదేశ ఉపదేశమును విడిచిపెట్టక
ఉపదేశమును విడిచిపెట్టక
దాన్ని గట్టిగా పట్టుకొనుము.
దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనుక దాని పొందియుండుము.
అది నీకు జీవము గనుక దాని పొందియుండు పొందియుండు.
చాలు. మొట్టమొదటిది ప్రియులారా, ఉపదేశమును విడిచిపెట్టకూడదు. మన భాషలో చెప్తాను, విన్న ప్రసంగాన్ని విడిచిపెట్టకూడదు. ఎన్నో వింటాం, వదిలేద్దాం అని అనుకుంటాం.
జ్ఞాపకం చేస్తున్నాను, దైవదాసుడైన జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు, ఉపదేశమును విడిచిపెట్టక ఏం చేయాలట? దాన్ని గట్టిగా పట్టుకో అన్నాడు. ఎందుకు పట్టుకోవాలి గట్టిగా? ఆ ఉపదేశములో జీవముంది కనుక, ఆ ఉపదేశము మనిషిని జీవింపచేస్తుంది కనుక, ఆ ఉపదేశము మనిషిని బ్రతికిస్తుంది కనుక ఉపదేశాన్ని గట్టిగా పట్టుకో అన్నాడు. జ్ఞాని అయిన సొలొమోనండి మూడవ అధ్యాయం నుంచి చివరి మొదటి అధ్యాయం నుంచి ముప్పై ఒకటో అధ్యాయం వరకు, నా కుమారుడా, నీ తల్లి చెప్పు ఉపదేశాన్ని త్రోసివేయగాకు, నీ తండ్రి ఉపదేశాన్ని త్రోసివేయకు, ఇలాంటి మాటలు చాలా పర్యాయములు మాట్లాడతాడు. సరే, ఉపదేశాన్ని ఎందుకు గట్టిగా పట్టుకోవాలంటే ఇక్కడ జీవము అన్నాడు. ఇంకా కొన్ని విషయాలు మీకు చెబుతాను. ఉపదేశము ఏమి మనము ఎందుకు గట్టిగా పట్టుకోవాలి అనంటే, యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము, యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం చూద్దాం. ఇరవై ఒకటవ వచనాన్ని మనం చూద్దాం.
యెహోవా తన నీతిని బట్టి
యెహోవా తన నీతిని బట్టి సంతోషము గలవాడై, ఆ అక్కడ రాయబడింది చూడండి, ఉపదేశ క్రమమొకటి గణపరిచి.
సంతోషము గలవాడై ఉపదేశ క్రమమొకటి ఘనపరచి గొప్ప చేసెను.
చాలు ప్రియులారా, మొదటిదండి, ఉపదేశము నిన్ను ఘనపరిచి గొప్ప చేస్తుంది. ఏ సందేశమైతే నువ్వు వింటావో ఆ వాక్య ప్రకారముగా నువ్వు నడుచుకుంటున్నప్పుడు సమాజములో నీకు ఘనత, సంఘములో నీకు గొప్పతనం దేవుడు దయచేస్తాడు ప్రియులారా. ఇందాక నేను మాట్లాడుతూ ఒక ఇద్దరు పేర్లు చెప్పినప్పుడు, ఇద్దరు పేర్లు ముసలోళ్ళు ఇద్దరు పేర్లు చెప్పినప్పుడు ఒకసోళ్ళకు సుర్రుమని ఉంటుంది, ఒకసోళ్ళకి ఏమని ఉంటుంది? సుర్రుమని ఉంటుంది. చాలామంది ఏమంటారు, అంతేలేమ్మా, మిమ్మల్ని మెచ్చుకుంటారులేమ్మా, మిమ్మల్ని పొగుడతారులేమ్మా, మిమ్మల్ని గౌరవిస్తారులేమ్మా. మరి నీ బతుకులో నువ్వు ఎప్పుడు పీసిన బతుకు బతుకుంటే నిన్నెప్పుడు గౌరవిస్తారు? నువ్వు ఏ వాక్యమైతే విన్నావో ఆ వాక్యానికి విధేయుడవు, విధేయురాలవై దేవా నీ వాక్యం ఇది చెబుతుంది, నేను అది చేస్తాను అని చేసినప్పుడు నా దేవుడట ఆ ఉపదేశ క్రమాన్ని బట్టి నిన్నేం చేస్తాడట? ఘనపరిచి గొప్ప చేస్తాడట. ఘనపరిచి గొప్ప చేస్తాడు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, ఉపదేశాన్ని విడిచిపెట్టకూడదు. ప్రసంగం రోజు వినేదేలే, రోజు చెప్పే సేవకుడేలే, రోజు మాట్లాడే వాక్యమేలే, రోజు గద్దించే గద్దింపేలే, రోజు హెచ్చరించే హెచ్చరింపేలే, ఓ అబ్బా చూసిందేలే, నీ బ్రతుకులో గౌరవం కలగదు.
నీకు ఘనత కలగాలి అంటే యెషయా భక్తుడు అంటున్నాడు, ఉపదేశము క్రమముగా విని ఆ ఉపదేశ ప్రకారంగా క్రమంగా నువ్వు నడుచుకుంటేనట దేవుడు నిన్ను ఘనపరిచి ఏం చేస్తాడట? గొప్ప చేస్తాడట. మీరు బైబిల్ తీయకుండా రెండు వాక్యాలు చెప్తాను చూడండి, ఎందుకంటే పరిచయమైన వాక్యాలే కాబట్టి. తర్వాత మీరు సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ముప్పై మూడో వచనాన్ని చదివితే జ్ఞాని అయిన సొలొమోను అంటాడు, నా ఉపదేశము అంగీకరించువాడు కీడు వచ్చునన్న భయము లేక సురక్షితముగాను నెమ్మదిగాను ఉండును అన్నాడండి. ఉపదేశములో గొప్పతనం ఉంది, ఘనత ఉంది. రెండవది ఉపదేశం వినుట వల్ల ఏముంది? నెమ్మది ఉంది. నెమ్మది ఉంది ప్రియులారా. ఈరోజు వాక్యం చెప్పే నేను ఏ కష్టాలు లేవు అని చెప్పను నేను, కానీ నా దేవుని వాక్యము అది ఉపదేశముగా హెచ్చరిస్తూ ఉన్నప్పుడు, ఆ ఉపదేశాన్ని నేను అంగీకరిస్తూ ఉన్నప్పుడు దేవుని వాక్యం సెలవిస్తుంది, సురక్షితమైన జీవితాన్ని నెమ్మదిని ఇచ్చేవాడు ఆయన. నెమ్మదినిస్తాడు ప్రియులారా. ఈ లోకంలో ఎక్కడైనా నెమ్మది దొరికే చోటు ఉంది అంటే దేవుని వాక్యము ద్వారా హెచ్చరికలు పొందుతున్నప్పుడే ఆదరణ. అందుకే కీర్తనాకారుడు అన్నాడు నూట పంతొమ్మిదవ కీర్తన యాభై వచనంలో, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఆ నా బాధలో అదే నాకు నెమ్మది అన్నాడు. అదే నాకు నెమ్మది. ఇంత డబ్బుంటే నెమ్మది అనుకోమాకండి. డబ్బుంటే దాన్ని భక్షించే వాళ్ళు కూడా ఉంటారు. నువ్వు ఎప్పుడు పోతావా తీసుకుందామనే వాళ్ళు ఉంటారు. కానీ నీ దగ్గర ఉపదేశం ఉందనుకోండి, దాన్ని ఎవ్వరు దొంగిలించరు. అది నీకు ఘనత తెస్తుంది, రెండవది నెమ్మది తెస్తుంది. మూడవది అదే ఉపదేశం ఏం తెస్తుందో తెలుసా? యోబు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయము పది పదకొండు వచనాలు చదవద్దులేండి, చెప్తాను అది కూడా. అక్కడ అన్నాడు, ఉపదేశము ఆలకించుటకై వారి చెవిని తెరవచేయుము అని అంటూ అంటాడు. ఆ ఉపదేశమును ఆలకించుట ద్వారా ప్రతి దినము క్షేమముగాను ప్రతి సంవత్సరము సుఖముగాను వెళ్ళబుచ్చెదరు అన్నాడు. ఇంక చాలా చెప్పగలను నేను ఉపదేశం గురించి. ఉపదేశములో గొప్ప చేసే తత్వం ఉంది, ఘనపరిచే తత్వం ఉంది. నేను అతిశయోక్తి కాకోకుండా, గర్వముతో కాకుండా ఒక్క మాట సగర్వంగా చెప్పగలిగిన మాట ఏంటంటే, నాతో పాటు ఉన్న సేవకులలో, నాతో పాటు నడిచే దైవజనులలో, నాతో పాటు ఉన్నటువంటి వాళ్ళల్లో నేనంటూ ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఉండడానికి కారణం ఏంటంటే ఉపదేశమే ప్రియులారా, ఉపదేశమే. మైక్ చిక్కింది కదా అని చెప్పేసి వాళ్ళు చచ్చిందాక చెప్పనంగా, లేదా గుడ్డెద్దు చేలో పన్నట్టు ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు ఒక సబ్జెక్ట్ లేకుండా మాట్లాడను, ఒక సబ్జెక్టు మీదనే మాట్లాడుతాను. అది ప్రతి స్థలములో నన్ను గొప్ప చేస్తూనే ఉంది, ప్రతి చోట ఘనపరుస్తూనే ఉంది. ఆ ఉపదేశాన్ని అంగీకరించే నీకు కూడా ఏమిస్తాడట దేవుడు? నెమ్మదిని ఇస్తాడు, ప్రతి దినాన్ని క్షేమంగా ఇస్తాడు. అదే సమయంలో ప్రతి సంవత్సరాన్ని కూడా ఎలాగ ముగిస్తావట? సుఖముగా, సుఖముగా.
ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ దేవుడు మాట్లాడుతున్నాడు మన దేవుడై. దేవుని నమ్ముకున్న వారు చెప్పండి, దేని విడిచిపెట్టకూడదు? ఉపదేశాన్ని విడిచిపెట్టమాకండి. I mean ప్రసంగాన్ని విడిచిపెట్టమాకండి. ఇది నా కోసమే, వాళ్ళ కోసమే, ఇవన్నీ వద్దు. నీ కోసమైతే చాలా సంతోషపడు. బా వంద మందిలో దేవుడు నన్ను ఏర్పరచుకుని మాట్లాడాడని మరింతగా ఆనందించు, మరింతగా దేవునికి కృతజ్ఞుడవు, కృతజ్ఞురాలవై ఉండు. ఆ ఉపదేశము ఈరోజు కాకపోయినా ఒకరోజు నిన్నేం చేస్తుంది? గొప్ప చేస్తుంది. రెండో విషయాన్ని దేని విడిచిపెట్టకూడదో చూద్దాం. మత్తయి రాసిన సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని మనం చూద్దాం. చాలా ఉన్నాయి ఈ వచనంలో, కానీ ఒక్క మాట నేను హైలైట్ చేస్తాను. ఇరవై మూడో వచనం. ఆ అయ్యో
అయ్యో వేషధారులైన శాస్త్రులారా,
ఆ వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదియవ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టితిరి, వాటిని మానక చాలు.
పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదియవ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టితిరి. వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను.
రెండవది ప్రియులారా, ఎలాంటి పరిస్థితులలోనైనా సరే విశ్వాసమును విడిచిపెట్టకూడదు. కానుకలు కాదు అక్కడ నేను హైలైట్ చేయాలనుకున్న మాట. అక్కడ రాయబడ్డ మాట మూడవ లైన్లో చూస్తే న్యాయమును కనికరమును అని చెబుతూ దానితో అన్నాడు, విశ్వాసమును విడిచిపెట్టారు చాలామంది. కానీ దేవుని ప్రియబిడ్డలారా, ఈరోజు దేవుని నమ్ముకున్న మనం పరిస్థితులు ఏవైనా కానివ్వండి, దేన్ని వదిలిపెట్టకూడదు, విడిచిపెట్టకూడదు? విశ్వాసమును విడిచిపెట్టకూడదు. ఎందుకు? గ్రంథకర్త అయిన హెబ్రీ గ్రంథకర్త అన్నాడు పన్నెండవ అధ్యాయం మొదటి వచనంలో, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడనైనా యేసు వైపు చూడండి. ఏ అవమానమైనా, ఏ నిందైనా, ఏ బాధ అయినా ఆయన పొందనిది ఏది లేదు. అలాంటిది ఆయనే పొంది విజయుడై మరణాన్ని గెలిచిలేస్తే నీ విశ్వాసాన్ని ఎందుకు పోగొట్టుకుంటావు నువ్వు? నీ విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలి నీవు. ఈ లోకంలో కొంతమంది విశ్వాసాన్ని ఏం చేస్తారో తెలుసా? ఆ మాట చదివిస్తాను రండి. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనం చూద్దాం.
యన్నే
మూడవ అధ్యాయము ఎనిమిదో వచనం, ఎన్నే ఎంబ్రే అనువారు మోషేను ఎదిరించినట్లు వీరును చెడిన మనస్సు కలిగి విశ్వాస విషయములో భ్రష్టులై.
యంబ్రే అనువారు మోషేను ఎదిరించినట్టు వీరును చెడిన మనసు కలిగి విశ్వాస విషయములో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు.
చాలు ప్రియులారా, మోషేను ఎవరు ఎదిరించారట?
ఎన్నే ఎంబ్రే అనువారు మోషేను ఎదిరించారట. ఈ రోజు కూడా విశ్వాసాన్ని చెడగొట్టుకోవడానికి చాలా మంది సత్యవాక్యాన్ని ఎదిరించి విశ్వాసములో నుంచి తొలగిపోతారట. ప్రభునందు ప్రియమైన వార్లారా, విశ్వాసమును విడిచిపెట్టకూడదు. నీ విశ్వాసాన్ని పాడు చేయడానికి అపవాది నీ ఇంట్లో నీ భార్యనే లేవనెత్తచ్చు, నీ భర్తనే లేవనెత్తచ్చు, నీ కుటుంబ సభ్యులను ఎవరినో ఒకరిని లేవనెత్తచ్చు. కారణం ఏంటంటే వాడు ఎప్పుడైనా సరే మన వాళ్ళ ద్వారానే మనల్ని పాడు చేస్తాడు. ఆదాము పాడైపోవడానికి ఎవరు కారణం? అవ్వే, భార్యే. ఆయన చెప్పిన మాట విన్నాడు అంతే. తినద్దు అన్నాడు దేవుడేమో ఆ మాటను పక్కన పెట్టేసి తిన్నాడు. ఇప్పుడు దేవుని మీదకి వేసేస్తున్నాడు నింద. నీ విశ్వాసాన్ని పాడు చేయడానికి ఊరుకో, మనకెందుకు ఇవన్నీ, మానేసి మన పాటికి మనం ఊరికే ప్రార్థనకు పోయిస్తే పోలా, నువ్వై పట్టించుకుంటున్నావు అబ్బా ఇవన్నీ, నువ్వై ఇస్తున్నావు అబ్బా ఇవన్నీ, నాకైతే ఇష్టం లేదు, సత్య గొర్రెంగా అయిపోయి ఇంకా వాయమ్మ అయిపోయి ఇంకా. అమ్మగారు చెప్పారు అంటే అయ్యగారు గజగజ వనకాల్సిందే. ఎందుకంటే అవ్వకు వణికాడు కదా ఆదాము. ప్రభునందు ప్రియులారా, విశ్వాసమును చెరిపేవారు నీ ఇంటి వారు కావచ్చు, నీ ఇంటి వారు కావచ్చు. ఎన్నే ఎంబ్రే అనబడేటటువంటి వారు మోషేను ఎదిరిస్తున్నప్పుడు సమీపంగా ఉన్నవారే, పది అద్భుతాలు చూసిన వారే, ఎర్ర సముద్రమును దాటిన వారే, బండ నుంచి నీరును తాగిన వారే, దేవదూతలు భుజించే మన్నా అనే ఆహారముతో తమ శరీరాన్ని తృప్తిపరుచుకున్న వారే. కానీ సత్య విషయమై వచ్చేసరికి ఎదిరించారు. ఈరోజు ప్రభునందు ప్రియులారా, చాలామంది విశ్వాసాన్ని విడిచిపెట్టేస్తున్నారు దినాలు గడిచే కొద్దీ. ఒకప్పుడున్నంత ప్రార్థనా జీవితం లేదు చూడండి, ఒకప్పుడున్నంత భక్తి జీవితం లేదు. ఈరోజు ఏమనుకున్నారంటే మన పూర్వీకులు సంవత్సరానికి మూడు రోజులు పోతే ప్రార్థనకు చాలు, అది క్రిస్మస్, ఈస్టరు, జనవరి ఫస్ట్ అయితే చాలు అనుకున్నారు. ఇప్పుడు మన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఆదివారం ఒక్కరోజు పోతే చాలు అని అనుకుంటున్నారు. ఆ మూడు రోజులు అనే వాళ్ళు కాలక్రమేణా ఆ మూడు రోజులు కూడా మర్చిపెట్టే మర్చేశారు. కొద్ది రోజులు గడిచేసరికి ఈరోజు ఆదివారం అనుకునే వాళ్ళు ఆదివారం కూడా ఒక రోజు ఏం చేస్తారు? వదిలేస్తారు. ఏమబ్బా పోకపోతే మనకున్న పనులు, బంధువులు ముఖ్యం, రక్త సంబంధికులు ముఖ్యం, ప్రయాణాలు ముఖ్యం, పనులు ముఖ్యం అని ఆదివారాన్ని నిర్లక్ష్యము చేసే దౌర్భాగ్యమైన స్థితి కారణం విశ్వాసాన్ని చెరపడానికి అపవాది వేసే ఒక కుతంత్రమే.
కానీ విశ్వాసం ఎలాగుండాలో తెలుసా? ఇంకొక పది పేజీలు ముందుకు రండి. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఏడో వచనాన్ని మనం చూస్తున్నాం.
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడును కదా,
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
ఏం చేయమంటున్నాడండి? అగ్ని వంటి శ్రమలకు సహితం విశ్వాసం ఏం కావాలట? నిలబడాలట. ఆ మాట రాయబడింది ఏడో వచనంలో, మీరు చూసారో లేదో బాగా చూడండి. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు ఆ పరీక్షకు నిలిచినదై నిలిచినదై. బంగారు మీకు తెలుసా? ట్వంటీ ఫోర్ క్యారెక్టర్ బంగారు తయారవ్వాలి అంటే దాదాపు ట్వెల్వ్ డిగ్రీస్, అంటే ఎండలు ముప్పై డిగ్రీలు, ముప్పై ఐదు, నలభై అంట అంటాం కదా, అలాంటి డిగ్రీస్లో పన్నెండు డిగ్రీలు కలిగిన వేడిమి కలిగిన అగ్నిలో ఆ సువర్ణము కాలినప్పుడు మస్ట్ అంతా వెళ్ళిపోతుంది ప్రియులారా. అది కాలే కొద్దీ దాని విలువ పెరుగుతుంది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఎప్పుడైనా మనం వర్షాకాలం బజార్కి వెళ్ళినప్పుడు బజార్లో మొక్కజొన్న కంకులు పచ్చి అమ్ముతుంటారు. ట్రాక్టర్లో పెట్టుకొని పచ్చి కంకులు అమ్ముతుంటారు. అప్పుడు మీరు వెళ్ళి అడగండి, పచ్చి కంకి ఎంత అన్నారనుకోండి, ఒక కంకి మహా అంటే ఐదు రూపాయలు. అదే కంకి బొగ్గుల మీద కాలిందనుకోండి, అదే కంకే బొగ్గుల మీద కాలిందనుకోండి, దాని కాస్ట్ ఎంత? ఇరవై రూపాయలు, పదహైదు రూపాయలు. అవే మొక్కజొన్నలు తీయబడి పాప్కార్న్గా తయారు చేసి నువ్వు ఎక్కడైనా విలువ ఒక మంచి షాపింగ్ మాల్లో కొన్నావనుకోండి, దాని విలువ యాభై రూపాయలు. కాలే కొద్ది రేటు పెరిగిందా తరిగిందా? పెరిగింది. నీకు శోధనలు వచ్చే కొద్దీ, శ్రమలు వచ్చే కొద్దీ విశ్వాసం బలపడాలన్నా తగ్గిపోవాలన్నా? మరి నీ విశ్వాసం మొక్కజొన్న కంకి మేలు కదండి మీకన్నా, మొక్కజొన్న కంకి మేలు కదా. కాల్చే కొద్దీ దాని విలువను పెంచుకుంది. కానీ మీకు ఒక చిన్న సమస్య ఎదురైంది అనుకుందాం, ఒక చిన్న గద్దింపు ఎదురైంది అనుకుందాం, దేవుడు వద్దు మనకు, పొమ్మని లేక పొగబట్టినట్టు రమ్మని ఇగ్గించుకొని ఇగ్గకచ్చుకొని కూర్చోబెట్టుకున్నట్టు కూర్చోవడం తప్ప నీలో ఏం మార్పు లేదు.
దేవుడు అంటున్నాడు, విశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు, విశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు ప్రియులారా. దేవుని మహాకృప, ఇదేన సేవకుడు సేవలోనికి వచ్చి ఈ సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరాలు, అంతకుముందు విశ్వాస జీవితంలో యవ్వనస్తుడుగా ఒక ఐదారు సంవత్సరాలు, ఈ ముప్పై సంవత్సరాల విశ్వాస సేవా జీవితంలో ఎన్నో నిందలు, అవమానాలు, మనిషిని ఎదురుగా తుఫని మూసిన, ఎంగిలి ఉంచిన, ఉమ్మిన సంఘటనలు ఉన్నాయి. నా విశ్వాసాన్ని నేను కోల్పోలా ప్రియులారా, నా విశ్వాసాన్ని నేను కోల్పోలా. నా విశ్వాసం అంతకంతకు రెట్టింపు అయింది. ఎవడైతే నన్ను తక్కువ చేశారో అక్కడే తల ఎత్తుకునేటట్టుగా బ్రతుకుతాను చూడు అని. మనిషిని చూసి ఉమ్మిన వ్యక్తి ఈరోజు మనిషిని చూస్తే తల దించుకుని ప్రక్కకు వెళ్ళిపోయే స్థాయిలో నిలబెట్టాలండి విశ్వాస జీవితం. అందుకే అన్నాడు, సత్యము దగ్గర విశ్వాసం కృంగిపోకూడదు. విశ్వాసంలో ఏం చేయాలి? నిలబడాలి, నిలబడాలి. అమ్మాయి నువ్వు సరిగా ప్రార్థన చేయలేదమ్మా అన్నా, ఎట్లా చేయమంటారు చెప్పండి? అమ్మ నేను చేస్తాను నేర్చుకో, నేను చేస్తుంటాను కదా ఒకసారి నేర్చుకో. ఎట్లన్నా నేర్చుకోవడం, నేను ఏ పదాలైతే పలుకుతున్నానో అదే పదాలు నువ్వు పలుకు, గట్టిగేం పలకద్దు. నేను ఇక్కడ మోకరించి ప్రార్థన చేస్తున్నాను, నువ్వు అక్కడ మోకరించి కూర్చున్నావు, అదే పదాలు పలుకు. ఒకసారి కాకపోతే ఐదారు సార్లు పలుకు. ఆరోసారికి అద్భుతకరంగా దేవుని స్తుతించడం నీకొచ్చు. మీరు ప్రార్థన చేస్తే ఏం చేస్తున్నారు? ప్రార్థనలో మన టాలెంట్ చూపించుకోకూడదు. నేను ప్రార్థన చేశాను, ప్రారంభ ప్రార్థన మీరు విన్నారు. ఎగ్జాక్ట్లీ నాలుగున్నర నిమిషానికి నా ప్రార్థన అయిపోయింది. గడిచిన మూడు వారాలు మిమ్మల్ని ప్రార్థన చేయమని ఇచ్చాను యవనస్తులను, మీరు పోయారు, గుడ్డెద్దు చేలోబడినట్టు వెళ్ళిపోయారు. సంఘంలో చేసే ప్రార్థన ప్రారంభ ప్రార్థన ఎలాగుండాలి, ముగింపు ప్రార్థన ఎలాగుండాలి, మంగళవారం పూట కూర్చునే విజ్ఞాపన ప్రార్థన ఎలాగుండాలి, హోల్ నైట్ ప్రేయర్లో కూర్చునే ఎక్కువసేపు చేసే ప్రార్థన ఎట్టుండాలి, విధి విధానాలు తెలిసి ఉండాలి. మనం తెలిసి ఉండాలి అంటే మన విశ్వాస జీవితంలో క్రమంగా ఉండాలి మనం. అద్దెకత ఇవన్నీ మేము నేర్చుకున్నాం. మేము పెద్ద అనుభవజ్ఞులైన వాళ్ళ దగ్గర నేర్చుకొని మా బిడ్డలుగా మీకు నేర్పించాలని తపనే తప్ప మిమ్మల్ని ఏదో నిష్ఠూరపరచాలన్న తపనైతే మాకు లేదు ప్రియులారా. మిమ్మల్ని నిష్ఠూరపరిస్తే నాకేమొస్తుంది చెప్పండి? మిమ్మల్ని సరిచేస్తే నా ఆత్మీయ బిడ్డలు పలాని చోట ఉన్న నేను ఈరోజు ఆరాధనలో లేకపోయినా ఘనమైన ప్రార్థన చేస్తారు అని ఎక్కడున్నా ధైర్యంగా ఉండొచ్చు. లేదా ఎవరైనా వచ్చినప్పుడు అమ్మా నువ్వు ప్రార్థన చేయి, సహోదరుడు నువ్వు ప్రార్థన చేయంటే నీ ప్రార్థనా జీవితము సేవకుని యొక్క నడిపింపును తెలియచేస్తుంది. ఓహో, సేవకుడు యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి వీళ్ళు నేర్చుకున్న విధానం ఇది, గుడ్. వీళ్ళ సేవకుడు కానీ వీళ్ళ విశ్వాసులు కానీ వాక్యం చెప్పాల్సి వచ్చినప్పుడు కూడా జాగ్రత్త పడాలి. వాక్య అనుభవం వీళ్ళకుంది. వీళ్ళ దగ్గర లాంగ్ లాంగిగో అలాంగిగో కానీ కథలు చెప్తే సరిపోదు, లోతైన విషయాలు చెప్పాలి అని దైవజనులు కూడా భయపడాలి.
అది విశ్వాసంలోనే జరుగుతాయి ప్రియులారా, విశ్వాసంలోనే జరుగుతాయి. అందుకే దేవుడు అన్నాడు, ఆ మొదటిది ఏం విడిచిపెట్టకూడదు? ఉపదేశాన్ని విడిచిపెట్టకూడదు, ప్రసంగాలను. రెండవది ఏం విడిచిపెట్టకూడదు? విశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. మూడవది ఏంటో చూద్దామా? ద్వితీయోపదేశ కాండము పన్నెండవ అధ్యాయం పంతొమ్మిదో వచనం.
నీవు నీ దేశములోనున్న నీ దినములన్నిటను లేవీయులను విడువకూడదు సుమీ.
నీవు నీ దేశములోనున్న నీ దినములన్నిటను సుమీ, ఈ మాట ఎట్లా చెప్పచ్చు తెలుసా? నీవు నీ దేశములోనున్న నీ దినములన్నిటను లేవీయులను విడవకూడదు సుమీ. అది మాట్లాడ్డాం. నీ గయ్యాలు గొంతు పెట్టుకుని సుమే సుమే ఎవరు సుమే, ఓకే వద్దాం. ఇక్కడ అంటున్నాడు దేవుడు మాట్లాడుతూ, మూడవది లేవీయులను విడవకూడదు. ఇప్పుడు బ్రాకెట్లో మీరు రాసుకోనండి, సేవకులను విడిచిపెట్టకూడదు.